ఈరోజు మనం మా mallanna Terrace Garden ఆ తోటలో ఇప్పుడు నేను vithanalu నాటబెట్టుకుంటున్నాను. ఆనపడ్డది రోన్ కార్తీ 25 తారీఖు వచ్చింది. రోన్ కార్తీ వచ్చిన రోజే ఆనపడ్డది. ఇప్పుడు మనం ఈ vithanalu ఇప్పుడు ఈ యొక్క 12 రకాల 13 రకాల వంకాయ గింజలతో 13 రకాల vithanalu ఉన్నాయి. ఈ vithanalu అన్నీ మనం నాటు పెట్టుకున్నాను. కావాల్సిన ఎన్ని vithanalu పడతాయో అన్నీ నాటు పెడతాను. ఎందుకంటే ఇప్పుడు రోని కార్తలు అదిన అయిందిగా, మంచిగా మొలుస్తాయి, బలం కూడా బాగుంటుంది. చెట్టుకు రోని కార్తీ బలమే అలాగుంటుంది. ఇప్పుడు ఈ బెండ చెట్టు, ఈ బెండ గింజలు నాటు పెట్టుకున్నాను ముందుగా. ఇప్పుడు బెండితిల్లు నాటు పెడుతున్నా. ఈ కార్తీ బలమైన కార్తీ ఒక 2 3, ఎందుకంటే చెట్లు బతుకుతాయా బతికే మంచిగా ఉంటే 1 2 వీకేసుకోవచ్చు. ఇన్ని పాదులు పెట్టుకుంటే 2 3 పడ్డాయి మనకు. ఇప్పుడు అవి కావాల్సిన చెట్లు ఉంచుకుందా అని ఏమైనా ఎక్కువ మొలిస్తే అవి తీసేసుకుందాం కొన్ని. ఇంకో 2 3 పడుతున్నాయి,
అయితే ఈసారి అయితే ఫస్ట్ ఫస్ట్ ముందే పడ్డది నీళ్ళు. ఈ కార్తీ అంత బలమైన కార్తీ అంటే కార్తీ. ఎవరైనా vithanalu ఈ కార్తీలో నాటు పెట్టుకోవాలి. మనం ఈసారి మొత్తం బెడగిలో నాటు పెట్టుకున్నాను. ఈ పెద్ద బెల్లం ఉంటాయి 5 6.
చాలా ఎక్కువ వద్దు. ఇగో ఇవన్నీ ఇప్పుడు ఈ 3 కూలర్ డబ్బాలు, అవి 4 ఏమో అవి 100 రూపాయల డబ్బులు. ఈ లైన్ మొత్తం బెండితలే నాటు పెడుతున్నా. కొన్ని మొలుస్తాయి, కొన్ని మొలవయ్యి. ఎక్కువ మొలిచినాయి అనుకో తీసేసుకోవచ్చు, కానీ మొలవకుంటేనే కష్టమవుతుంది. పదునుంది, నీళ్ళు ఏం అవసరం లేదు. పదును లేకుంటే నీళ్ళు పోసుకోవాలి. ఇది గోకరిత్తులు, ఇంకో ఇంత పెద్ద పాకెట్ కొన్ని వెళ్ళినాయి చూడు. గోకర గింజలు 2 రెండే నాటు పెట్టుకోవాలి. ఇంకో రెండే.
ఇప్పుడు ఎవరైనా vithanalu నాటు పెట్టుకుంటే ఈ కార్తీలో నాటు పెట్టామనుకో తొందరగా వస్తాయి. బలమైన కార్తీ, పూత దొరకని కార్తీ కార్తీ. ఒక్క పాకెట్ తీస్తే గోకర గింజలు నాకు 2 కూలర్ డబ్బాలు వచ్చినాయి. మన ఇంటి మందం పండించుకున్నా కానీ ఎంత షేప్ట్ అంటే అంత షేప్ట్ అవుతుంది మనకే. ఇంకేమవుతుంది ఇప్పుడు ఇండా ఈ డబ్బల నాకు ఇంకా చెట్లు కూడా ఉన్నాయి, ఇదివరకు ఉన్న చెట్లు ఉన్నాయి నాకు ఎర్రగోంగూర. ఈ ఒక్క డబ్బాలు పెట్టుకున్నాను ఎర్రగోంగూర. లేవు వస్తున్నాయో ఇంతంత మట్టి ఉన్నా, కొంచెం మట్టి ఉన్నా ఆ గింజలు పడ్డాయి అనుకో అవి మొలుస్తూనే ఉంటాయి. భూమి మీద పడ్డాయి గింజలు ఏవి ఉంచుకో, ఆన పడంగానే మొలుస్తూనే ఉంటాయి. నువ్వు ఇప్పుడు ఈ వంకాయ గింజలు నాటు పెట్టుకుందాని నా తోటలో వెళ్ళిన వంకాయ గింజలు ఒక పీకి నాటేయకుండా ఒక 2-3 పడతాయి. మనం 2 ఉంచుకోవాలి. 2 ఉంచుకొని కడమ తీసుకొని కేరే డబ్బాలు కూడా వేసుకోవచ్చు. ఒక 4 బకెట్లలో వేస్తా వంకాయ గింజలు. ఓకే, ఇది మిరపకాయ. ఓమో ఇత్తన గింజలు అయితే మస్తు రాలి. ఇంకా ఇవి మళ్ళీ పీకి నాటు పెట్టకుండా ఇప్పుడే బకెట్లలో వేస్తున్నా. మనం ఒక 2-3 ఉంచుకోవాలి, కడమయ్యి తీసి ఇంకో దాంట్లో వేసుకోవాలి. ఇది బీర గింజలు ఈ నాటు పెడతాను ఇప్పుడు. ఇంట్లో ఈ బకెట్ నాటు పెడతాను. ఒక 4-5 గింజలు పెట్టినాం అనుకో, పెడితే మనం 1-2 తీసేసుకోవచ్చు. లేకుంటేనేమో ఇక దానికి జవ్వ పెడితే బలం పెడితే అవే ఉంటాయి.
దీనికి సరిపోని బలం పెట్టాలి. ఎరువు మనం కూరగాయలు ఎండబెట్టుకున్నది వేస్ట్ కూరగాయలు ఎండబెట్టినవి ఇదంతా పొడి చేసి పెట్టాలి. అట్ట అయితే ఆ చెట్లకు పోస్తే బలం అవుతుంది. ఒక 2 ఇటాలు పెట్టినా చాలు. ఇప్పుడు ఈ ఆనగ గింజలు ఒక 3-4 నాటు పెడతాను. ఆనగ గింజలు అయితే తాళ్ళు తాళ్ళు ఉంటున్నాయి, ఒక 2-3 ఎక్కువ పెట్టుకురి. అట్టయితే ఒక 2 పోయినా మనకు 3-4 దక్కుతాయి. ఓకే చాలు అంతే. ఇది ఈ దోస గింజలు ఇప్పుడు ఈ డబ్బాలో నాటు పెడతాను. కూడా పెట్టుకుంటే ఆ తీగలు అల్లుకోవాలి, సైడ్ పూట వాడతాయి. మధ్యలో కూడా పెట్టొద్దు, నేను అక్కడ జరిపి పెడతా. ఈ పెద్ద బెండలు ఊర్లలో ఉంటాయి ఇవి. హైదరాబాద్లో అయితే నేనైతే ఈడేళ్ళ చూడలేదు. ఈ బకెట్ పెడుతున్నా పెద్ద బెండలు. ఇక్కడ ఒక 5-6 బకెట్లల్లో ఈ బెండ గింజలే నాటు పెడతాను. ఎందుకంటే కొనబోతనైతే ఎంత పీరం అయినా ఈ మందులకు యూరియా, కోరమండలం, డిఏపు ఇన్ని తీర మందులు వేస్తారు. అందుకనే కూర రుచి ఉండదు. మనం సొంతంగా పండించుకున్న ఏ సొమ్ము అయినా ఎంత టేస్ట్ ఉంటుంది. నేనైతే మేకల ఎరువు ఇందులో వేసిన. ఈ మట్టిని నేను ఉగాది నుంచి పెంట కలిపి ఉగాది నుంచి మక్క పెట్టిన, ఎండ పెట్టి మక్క పెట్టిన, కుప్ప పోసి ఈ కవర్ కప్పిన. ఇప్పుడు మంచిగా మక్కింది. నేను ఈ బకెట్లలో మొత్తం ఇట్లా మట్టి పోసి పెట్టిన. పోసి పెట్టి ఈ బెండ గింజలు నాటు పెట్టుకుంటున్నా. ఇప్పటికీ ఈ బకెట్లల్లో కూల డబ్బాలలో అయిపోయినాయి. ఈరోజు పెట్టిన విత్తనాలు అయితే అయిపోయినాయి. ఇది బీట్రూట్ కత్తెర తెగుతుంది. ఇంత ఇది పీగ. ఇది మనం సేమ్ ఏంది పాలకూర గింజలు ఉన్నట్టే ఉన్నాయి చూడు బీట్రూట్. ఈ కూల డబ్బాలో పెడదాన్ని. ఏ గింజలు వేసినా రెండు రెండు వేయాలి.
మన సొంతం మన ఇంట్లో వెళ్ళిన కూరగాయలు ఏ పంట అయినా ఎంత మంచి ఎంత బరకత ఉంటుంది అనుకుంటున్నావు. మనకు తినడానికి కూడా టేస్ట్, మనకు ఒళ్ళు నొప్పులు కాళ్ళ నొప్పులు ఉండయి. ఎంత బాగా అంటే అంత మంచిగా ఉంటాయి. ఇంకో పచ్చిగా ఉంది మట్టి. ఇప్పుడు కొంచెం కొంచెం ఒట్టుకున్న కాయ కొంచెం పల్చగా నీళ్ళు పోద్దాం. పదునుంటే ఏమొద్దు కానీ ఇంకో ఇట పల్చగా రాత్రినే పడ్డదాన. ఇంకో కొన్ని పల్చగా మీరు రోజు పోసడం ఆన పడకుంటే పల్చగా పోసుకోరి. మళ్ళా మట్టి నిమ్ముకుంటే పోయాలి, ఎక్కువ పోయకురి. ఎక్కువ పోస్తే ఎందుకంటే స్లాబ్ మీద పడి ఖరాబ్ అవుతుంది అని కొందరు ఆలోచించుకుంటారు. అట్లా కాకుండా కొన్ని కొన్ని పోస్తే ఆ మట్టి నిమ్ముకుంటుంది, చెట్టుకు పదును ఉంటుంది. ఇన్ని కొన్ని కొన్ని పోసుకుంటే ఆ పదునుకి ఈ పదునుకు తేమ కలుస్తుంది. నేను ఒక 10 రకాలు నాకు ఆకుకూరలు ఇదివరకు పెట్టినవే ఉన్నాయి. గోంగూర అయినా కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, వంకాయ చెట్లు ఉన్నాయి. ఇప్పుడు అవి లేనివి పెట్టినా, ఇంట్లో బెండ గింజలు గిట్ట పెట్టినా. మీకు ఒకవేళ ఈ కార్తలు పెట్టుకోవాలి ఎవరైనా పొడి మట్టిలో పెట్టి కూడా నీళ్ళు పోసుకోవచ్చు, ఆన పడుతుంది. ఈ పొడి మట్టిలో పెట్టుకున్నాం అనుకో ఆన పడుతుంది, మంచిగా ఎక్కిరి వస్తాయి. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. ఇది రోహన్ కార్తీ, మీకు అందరికి గుర్తు చేస్తున్నా నేను. బాయ్, ఉంటా, వచ్చే ఈడాలు కలుస్తా.